హలో అండి, నమస్తే. Welcome to beauty Bujji. ఈరోజు మన వీడియో ఏంటంటే, మా ఇంట్లో మేడం రెడీ అయిపోయిందండి. మేడం అంటే ఎవరో కాదు, ఇదే అండి. 2 సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ దీన్ని రెడీ చేశాను. చూడాలి ఇది వర్క్ అవుతుందా లేదా, ఏమన్నా మైనర్గా ప్రాబ్లమ్స్ వస్తాయా అనేది. దీనిపైన ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా తీసేసాను. ఇంట్లో ఏమవుతుందంటే ఏది తెచ్చి ఈ మిషన్ మీదనే పెట్టేస్తున్నారండి. ఎన్నిసార్లు నేను తీసి పక్కన పెడుతున్నా పదే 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 ఆ మిషన్ మీదకే వస్తున్నాయి అడ్డాలన్నీ. ఎన్నిసార్లు చెప్పినా కూడా అలాగే జరుగుతుంది. అందుకు మా ఇంట్లో మా వారు ఏం చెప్తున్నారంటే, ఇది ఎందుకు ఒక అడ్డము, నెక్స్ట్ మనము హౌస్ చేంజ్ చేసినప్పుడు ఈ మిషన్ని అమ్మేద్దాము, లేకంటే ఎవరికన్నా ఇచ్చేద్దాము అని చెప్తున్నారు. బట్ నేనైతే దీనికి ఏ మాత్రం అగ్రి అవ్వలేదండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక స్టిచ్ ఆల్ట్రేషన్ డ్రెస్సులకు వేసుకోవాలన్నా కూడా మనకు మినిమం 40 to 50 rupees అనేది ఛార్జ్ చేస్తున్నారు. నైటీకి అయితే 70 to 100 కూడా తీసుకుంటున్నారు. సో ఇంట్లో మనటి మనం స్టిచ్ చేసుకున్న ఆల్ట్రేషన్ చేసుకున్న బెటర్ కదా. సో ఇప్పుడు పాప ఉంది, పాపకు ఏమన్నా చిన్న చిన్న ఫ్రాక్స్ అట్లాంటివి మనమే ఓన్గా డిజైన్ చేసి స్టిచ్ చేస్తే ఆ హ్యాపీనెస్ అనేది చాలా బాగుంటుంది కదా. ఆ లెవెలే అనేది చాలా వేరుగా ఉంటుందండి. పిల్లలకి వేసిన చూసినప్పుడు మన ఆనందం అనేది చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. సో అందుకోసమే నేను ఒక 2 ఇయర్స్ పైన అయిపోయిందండి ఈ మిషన్ టచ్ చేసి, ఇది ఎలా వర్క్ అవుతుందో లేదో అనేది కూడా తెలీదు. బట్ దీని మీద ఉండేటివన్నీ కూడా తీసేసి ఇప్పుడే క్లీన్ చేసేసాను. బాగా మట్టి పెట్టేసింది. దీన్నైతే నేను ఒకప్పుడు 1500 రూపీస్కి ఒక తాత సేల్ చేస్తూ ఉన్నారండి. ఆ తాత దగ్గర అయితే నేను తీసుకున్నాను సెకండ్ హ్యాండ్ లాగా. అయితే చాలా చీప్గా ఇచ్చారు. అయితే చాలా బాగా వర్క్ అవుతుందండి. ఆ తాత దగ్గర సెకండ్ హ్యాండ్ ఎవరైనా అమ్మాలి లేదా తీసుకోవాలి అనుకున్నా కూడా ఉంటూ ఉండేవి. ఇప్పుడు ఆ తాత అయితే మనకు దగ్గరలో కూడా లేరు. నాకు తెలిసి నేను ఒక 2 టైలరింగ్ మిషన్స్ కూడా నేను వేరే ఫ్రెండ్స్ కూడా ఇప్పించాను ఇదే ప్రైస్తో. ఇప్పుడైతే మనకు ఈ హెడ్ కూడా రాదండి. 1500కి ఏమొస్తుంది చెప్పండి. సో అలాంటప్పుడు మనం ఉన్న వస్తువుని ఎప్పుడు కూడా పోగొట్టుకోకూడదు, ఒకరికి ఇవ్వకూడదు, ఉన్నది మనం ఉపయోగపెట్టుకోవాలి అనే ఉద్దేశం అండి నాది. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను దీనికి ఈరోజు అయితే కంప్లీట్గా మిషన్ ఆయిల్ ఉంటుంది కదా, అది వేసేసి బాగా నానబెట్టేస్తాను. రేపు అలా దీన్ని ట్రై చేస్తాను, పనిచేస్తుందా లేదా అనేది. చూడండి బాగా దుమ్ము పట్టిపోయింది. ఇదంతా కూడా ఇప్పుడు జస్ట్ అలా క్లీన్ చేసేసాను. ఇలా ఉంటుందన్నమాట నా మిషన్ అయితే. కానీ చాలా బాగా పనిచేస్తుందండి. స్టిచ్ కూడా బాగా వచ్చేది. ఇప్పుడు వస్తుందా రాదా అనేది చూడాలి. నాకైతే ఇప్పుడు ఆఫ్టర్ సి సెక్షన్ అయిన తర్వాత టచ్ చేయకూడదు మిషన్, అది తొక్కకూడదు అనేసి నేను అసలు టచ్ చేయలేదండి మిషన్ని.
ఇప్పుడు 1 ఇయర్ అయిపోయింది కదా, చిన్నపాటి స్టిచ్చింగ్ చేసుకుందాము ఇంట్లో, అలాగే మూల పెట్టేస్తే మూలబడిపోద్ది అనేసి ఇప్పుడు నేను దీన్ని తీసాను. చూద్దాం what next అనేది, ఎలా పనిచేస్తుంది, ఏంటి, నేను ఏం స్టిచ్ చేస్తాను అనేటివి కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఓకే అండి, కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా చిన్న ప్రాబ్లమ్స్ అంటే మేబీ ఏం రావచ్చు అనుకుంటున్నానంటే నీడిల్ ఏదన్నా పోయి ఉండొచ్చు, లేదంటే బాబిన్ కేస్ ఏదన్నా చేంజ్ చేయాల్సి వస్తుందేమో అనేది చూడాల. ఆయిల్ బాగా దండిగా వేసి పెట్టేశానంటే కింద ఆ పైన అంతా సరిపోతుంది అనుకుంటున్నాను. చూద్దాం ఎలా ఉంటుంది అనేది. ఓకే అండి, thank you for watching. మరొక ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.